ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2024 జులై 3 బుధవారం రోజున గోచర రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకున్న పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారు ఈ రోజు కెరీర్ పరంగా జాగ్రత్తగా ఉండాలి మరియు ఏదైనా పెద్ద రిస్కులు తీసుకోకుండా జాగ్రత్త పడాలి. ఇంకా హఠాత్తుగా నిర్ణయాలు తీసుకోకూడదు. అలాగే ఈ రోజు మీరు సాహసోపేతమైన ఎత్తుగడలు వేయడానికి లేదా కొత్త ప్రాజెక్టులని చేపట్టడానికి ఇది సమయం కాదు. బదులుగా మీ ప్రస్తుత పనులు మరియు బాధ్యతల్ని శ్రద్ధ మరియు సహనంతో పూర్తి చేయడంపై దృష్టి పెట్టండి. అలాగే మీ వ్యక్తిగత సంబంధాల్లో మీరు మీ ప్రియమైన వారితో కొన్ని అపార్థాలు లేదా విభేదాల్ని అనుభవించవచ్చు. ఈ రోజు మీరు ప్రతి దాంట్లో స్పష్టంగా మరియు బహిరంగంగా కమ్యూనికేట్ చేయడం ముఖ్యం. అలాగే ఈ రోజు ఊహాలోకంలో విహరించకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇతరుల మాటలు వినాలి, వారి నుండి సలహాలు తీసుకోవాలి. అలాగే ఆర్థికంగా అనవసరమైన ఖర్చులకి దూరంగా ఉండడం మరియు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇంకా ఈరోజు ఊహించని ఖర్చులు తలెత్తవచ్చు కాబట్టి బ్యాకప్ ప్రణాళికని కలిగి ఉండడం ముఖ్యం. ఈ సమయంలో పెద్ద పెట్టుబడులు లేదా ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి. మిమ్మల్ని మీరు మెరుగుపరచుకోవడానికి ప్రయత్నించండి. మొత్తం మీద ఈ రోజు మీకు అంతా తేలికైన రోజు కాకపోవచ్చు, కానీ ఓర్పు, పట్టుదల మరియు సానుకూల దృక్పథంతో మీరు మీ మార్గంలో వచ్చే ఏవైనా అడ్డంకుల్ని అధిగమించవచ్చు. బలంగా ఉండండి మరియు మీపై మరియు విశ్వాసంపై నమ్మకం ఉంచండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి సరస్వతి ద్వాదశ నామ స్తోత్రాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.